My dear friends, my dear masters and my dear gods. Sankranti అంటే క్రాంతి అంటే ఎన్లైటన్మెంట్. విశేష జ్ఞానాన్ని క్రాంతి అంటారు. ఏమిటయ్యా విశేష జ్ఞానము అని మనం తెలుసుకోవాలి. నాకు తెలిసినంత వరకు విశేష జ్ఞానం ఏమిటయ్యా అంటే ఇంకొకరికి సహాయం చేయడమే, అంతే. నువ్వు సహాయం చేయగలిగి సహాయం చేయకపోతే నీకు ఆ విశేష జ్ఞానం లేదన్నమాట. నీకు చేతనైనంత నువ్వు సహాయం చేయగలిగితే తోటి ప్రాణికి, తోటి మానవుడికి, తోటి జీవికి ఆ సహాయం పేరే ఎన్లైటన్మెంట్. ఎన్లైటన్మెంట్ అంటే ఏదో బోధి వృక్షం కింద కూర్చుని మూడో కన్ను తెరుచుకుని గత జన్మలు చూస్తేనే ఎన్లైటన్మెంట్ కాదు. ఉన్నప్పుడు అందరికీ సహాయం చేయడమే ఎన్లైటన్మెంట్ అంటే. సహాయము పేరే ఎన్లైటన్మెంట్, గుర్తుంచుకోండి. సంక్రాంతి, క్రాంతి అంటే ఎన్లైటన్మెంట్, సమ్ అంటే కూడుకుని ఉండడం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.